నిర్మాత కావాలి అంటున్న alludu srinu. అల్లుడు సీను సినిమాతో ఎంట్రీ ఇచ్చాడు బెల్లంకొండ సాయి శ్రీనివాస్. సమంత హీరోయిన్, తమన్నా ఒక ఐటమ్ సాంగ్లో యాక్ట్ చేసింది. ఇన్ని ఉన్నా ఈ సినిమా ఫ్లాప్ అయింది. ఈ సినిమా ఫ్లాప్ అవడంతో ఆర్థికంగా ఇబ్బందుల్లో పడ్డారు బెల్లంకొండ సురేష్. ఆ తర్వాత బెల్లంకొండ సాయి శ్రీనివాస్ హీరోగా వచ్చిన స్పీడున్నోడు సినిమా కూడా హిట్ అవ్వలేదు. సో బెల్లంకొండ సాయి శ్రీనివాస్, బోయపాటి శ్రీను కాంబినేషన్తో ఒక సినిమా స్టార్ట్ అవబోతుందంట. ఆ సినిమా మీదే ఆశలన్నీ పెట్టుకున్నాడు సాయి శ్రీనివాస్. కానీ ఈ సినిమా ఎప్పటి నుంచో స్టార్ట్ అవుతుంది అన్నారే తప్ప ఇంకా స్టార్ట్ అవ్వలేదు. అభిషేక్ పిక్చర్స్ ఆ సినిమా చేయడానికి ముందుకు వచ్చిందంట. కాలం గడుస్తుంది కానీ సినిమా సెట్స్ మీదకు వెళ్ళడం లేదంట. తాజాగా తెలిసిన విషయం ఏంటంటే అభిషేక్ పిక్చర్స్ వారు సాయి శ్రీనివాస్ మీద అంత భారీ మొత్తంలో పెట్టుబడి పెట్టడానికి సుముఖంగా లేరంట. సో ఇప్పుడు alludu srinu ప్రొడ్యూసర్స్ వేటలో పడ్డాడు.
ఇంటర్నేషనల్ కారోనరీ కాంగ్రెస్లో ఆయన మాట్లాడారు. 100 రూపాయల నోట్లను సేకరించడంలో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, కొంతమంది ప్రజలు.